మన వాస్తవ స్థితిని మనకు ఎవరైనా చూపిస్తే మనకు ఈగో ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే నేను కరెక్ట్, నువ్వు కరెక్ట్ కాదు అంటాం మనం. మనం పోయిన వారం కూడా చూసుకున్నాం కదా, తమకు తామే నీతిమంతులను చెప్పుకునే వారి గురించి యేసు ప్రభువుకు ఉపమానం చెప్పాడు. మనకు మనమే నీతిమంతులం. అయ్యా నువ్వు దౌర్భాగ్యుడు అని వాక్యం చెప్తుందనంటే మనకిష్టం ఉండదు. నువ్వు గ్రుడ్డివాడు దిగంబరుడు అని వాక్యం చెప్తుంటే మనకిష్టం ఉండదు. నేను గ్రుడ్డివాడిని ఎక్కడా? నువ్వు చూడట్లేదు దేవుని కార్యాలను, చూడట్లేదు దేవుని చూడట్లేదు. నువ్వు దిగంబరుడవు. ఆదాంతో అంటున్నాడు దేవుడు, నువ్వు దిగంబరుడవని నీతో చెప్పిన వాడెవడు? నీ వాస్తవ స్థితి అది, నువ్వు దిగంబరుడవు. దేవుని ఆజ్ఞను అతిక్రమించారు కాబట్టి దిగంబరుడవు.